అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే Sunday, happy Sunday to all. Sunday అనగానే నాకు గుర్తొచ్చేది మల్లన్న స్వామి పూజ. మా మమ్మీ చేస్తుంది, మంచిగా చేస్తుంది. సో ఎట్లా చేస్తుంది అనేది మీతో షేర్ చేస్తున్నాము. సో చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ మల్లన్న గద్దె ఉంది కదా, గద్దె మీద మంచిగా పసుపు కుంకుమల బొట్టు పెట్టుకొని మంచిగా ముగ్గేస్తుంది అనమాట. చిన్నగా చాలా మంచిగా ఉంది కదా. సో తర్వాత దేవుని ఫోటోలు కడిగి మంచిగా బొట్టు పెడుతుంది. మొత్తం నీట్గా కడిగేసింది. మంచిగా విగ్రహాలు కూడా కడుగుతుంది అనమాట. సో అదైతే క్లిప్ తీయలేను, కానీ ఇవి క్లిప్స్ తీసిన. సో కొన్ని కొన్ని క్లిప్స్ చూసేసేయండి. ఇప్పుడైతే పువ్వులు పెడుతుంది అనమాట. పువ్వులు పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. ఇప్పుడైతే మమ్మీ దీపం పెడుతుంది అనమాట. మొత్తం అలంకరణ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగున్నారో దేవుళ్ళందరూ, మంచిగా ఉన్నారు కదా. మంచిగా దీపం పెట్టినాక ఇంకా లుక్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. సో చూడండి చాలా మంచిగా అనిపిస్తుంది. మంచిగా పీస్ఫుల్గా అయిందనమాట ఈరోజు పూజ అయితే మాకు చాలా మంచిగా అయింది. ఇప్పుడైతే మమ్మీ హారతి ఇస్తున్నారు అనమాట. సో సండే రాగానే మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట. మంచి పండగలా ఉంటుంది మాకైతే. పూజ చేసుకుంటాం కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి సండే ఇల్లు కడుగుతుంది అనమాట. ఇల్లు కడిగినాక పూజ చేస్తుంది మంచిగా. సో చాలా మంచిగా అనిపిస్తుంది మాకైతే. ఇంకా మళ్ళా ఉంటుంది మా మమ్మీ.
తర్వాత ఉపవాసం కూడా
ఇంకా మొత్తం పూజ గిట్ట అయిపోయినాక చాయ్ తాగుతుంది అంతే, ఇంకేం తాగదు. సో ఇప్పుడైతే సాంబ్రాణి పొగేస్తుంది అనమాట. సో మంచిగా ఉంటుంది. ఇంకా ఈ పొగేసినాక అయితే మస్తు లుక్ అనిపిస్తుంది అనమాట. మొత్తం చూపిస్తుంది, లాస్ట్ వరకు చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మళ్ళా రాత్రి అయితే ఉపవాసం ఇడుస్తుంది అనమాట. సో అప్పుడు కూడా దేవుని గదిలో పోయి కొంచెం అగరబత్తీలు ముట్టించి జర దేవునికి మొక్కి అప్పుడు ఉపవాసం ఇడుస్తుంది అనమాట, దేవుని ప్రసాదం తిని.
సో ఇంకో చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏంటంటే కొబ్బరికాయ కొడుతుంది మమ్మీ అండ్ అభిషేకం చేస్తుంది అండ్ ప్రసాదం కూడా పెడుతుంది. కాకపోతే ఇంకా మాకు వన్ ఇయర్ వరకు పండగలు లేవు. సో అందుకని మూడు కూడా మమ్మీ చేయట్లేదు. ఇవి చేయకుండా ఇలా సింపుల్గా చేసుకుంటున్నాం మేము. సో ఎలా ఉందో చెప్పండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, stay tune, bye.